ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. శ్రీమాత్రే నమః. machiraju bhakti ప్రేక్షకులకు స్వాగతం. చాలామంది తెలుసో తెలియక పొద్దుకులు కాళ్ళు కడుగుతూ ఉంటారు. ఎప్పుడు పడితే అప్పుడు కాళ్ళు కడగకూడదండి. ఏ ఏ సమయాల్లో కాళ్ళు కడుక్కోకూడదో తెలుసుకుందాం మరి. అవేంటంటే, పూజ పునస్కారాలు ముగించిన తర్వాత, నోములు వ్రతాలు ఆచరించినప్పుడు, దైవ దర్శనం చేసినప్పుడు, దాన ధర్మాలు చేసినప్పుడు, వివాహ వేడుకలప్పుడు, గురువులను మఠ పీఠాధిపతులను దర్శించినప్పుడు వెంటనే కాళ్ళు కడుక్కోకూడదు. ఇలా గనక చేసినట్లయితే చేసినటువంటి పుణ్య ఫలితాలన్నీ కూడాను గాల్లో కలిసిపోతాయి. ఈ విషయాన్ని మనకు ధర్మశాస్త్రం తెలియజేస్తుంది. ఎప్పుడు కాళ్ళు కడుక్కోవాలి? బయట నుంచి తిరిగి వచ్చినప్పుడు, ఇంట్లోకి ప్రవేశించేటప్పుడు కాళ్ళు కడుక్కోవాలి. అలాగే భోజనానికి కూర్చునే ముందు, భోజనం చేసిన తర్వాత కాళ్ళు కడుక్కోవాలి. ఇవన్నీ కూడాను సనాతన సంస్కృతి సంప్రదాయం మనకు తెలియజేసే lakshmi devi అనుగ్రహానికి కావలసిన సూత్ర ప్రాతిపదికలు. వీటిని ఆచరిద్దాం, తరిద్దాం. నిత్యం కూడా సుఖ సంపదలతో తొలతూగి జీవితాన్ని గడుపుదామా మరి. సర్వే జనా సుఖినో భవంతు.